ఇన్స్టిట్యూట్స్ని గుర్తించాము. అలాగే థర్టీ సిక్స్ థౌజండ్ పిల్లల్ని మనం గుర్తించడం జరిగింది. ఆ హ్యాండ్ వాష్ గురించి కూడా సిక్స్ స్టెప్స్ ఉన్న హ్యాండ్ వాష్ ప్రోగ్రామ్ కూడా మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది స్కూల్స్లో. ఏదైనా మనం సిక్ ఉండి పిల్లలు దేనికోసమే ట్రీట్మెంట్ చేసుకున్న పిల్లలకైతే ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వరు. ఆ రోజు మిస్సింగ్ అయిన పిల్లల్ని మాపప్ డే అనేది సెవెంటీన్త్ ఫిబ్రవరి రోజు చేస్తాము. ఇది డోర్ టు డోర్ చేసే కార్యక్రమం కాదు, ఇన్స్టిట్యూట్లో స్కూల్స్లోనే జరిగే కార్యక్రమము.
కమిటీస్ ఏమైనా ఇంకా కన్వీన్ అవ్వకుండా ఏమైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. Ensure that these things are taken up properly. Me me committees me department కన్వీనర్గా మీకు మీకు తెలిసి ఉండాలి. And drinking water and these issues ఎలాగో ఆర్డబ్ల్యూఎస్ అండ్ మీ డిపిఓ గారు ఫాలోఅప్ చేసుకుంటున్నారు. And rest other committee meetings for all departments agenda వారీగా యాక్షన్ టేకన్ రిపోర్ట్ ఒకటి మీరు పంపించండి. దీంతో పాటు కూడా అగైన్ డిఆర్సి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిది, అగైన్ మనకి local body, general body meetings ఇవన్నీ కూడా యాక్షన్ టేకన్ ఉంటుంది. అది ఒకసారి దిశ మీటింగ్స్ ఇవన్నీ కూడా యాక్షన్ టేకన్ రిపోర్ట్ ఒకటి ఇమీడియట్గా అప్డేట్ చేస్తుండండి. సీఎం గారు అష్యూరెన్సెస్ అది ఫోటో ఒకటి కావాలి మాకు మీ సైడ్ నుంచి. మీరు అడగ అడగకుండా ఏం పంపించరా ఏంటి? వారం వారం పంపించాలని చెప్పాను కదండి.
పంపించాను సార్ సీసీ గారికి.